13/5/2024 సంవత్సరంలో పార్లమెంటు ఎన్నికలు జరిగినాయి. ఈ యొక్క పార్లమెంటు ఎన్నికల్లో నల్లగొండ పార్లమెంటుకు కాంగ్రెస్ పార్టీ తరఫున కుందూరు జానారెడ్డి గారి కుమారుడు కుందూరు రఘువీరారెడ్డి గారు మన కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడినారు. ఈ యొక్క పార్లమెంటు ఎన్నికలకు ఎన్నికల ఇన్ఛార్జిగా ఉమ్మడి జిల్లా పార్లమెంటు నల్గొండ పార్లమెంటు ఇన్ఛార్జిగా అభివృద్ధి ప్రదాత మన హుజూర్నగర్ రాష్ట్ర మంత్రివర్గ సభ్యులు కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ యొక్క బాధ్యతను స్వీకరించినారు. వారి ఆదేశం మేరకు మరియు మన హుజూర్నగర్ రథసారథి తన్నీరు మల్లికార్జున గారు మరియు స్నేహశీలి నిరంబరుడు మంచి మనిషి అయినటువంటి నాగన్న గౌడ్ గారి సలహాతో 204 బూతులో సమిష్టి కృషితో సోము శ్రీనివాసరెడ్డి, ఎల్లయ్య, పిట్టల రవి సారథ్యంలో ఈ యొక్క కార్యక్రమం బూతులో కార్యక్రమం జరగటం జరిగింది. ప్రచారం మొదలుపెట్టడం సమన్వయంతో అందరం కూడా కలిసి మెలిసి బూతులో అత్యధిక మెజార్టీ తీసుకురావాలనే ఆశయంతో, ఆలోచనతో మన ఉత్తమ్ సారు ఆదేశాల మేరకు పనిచేయటం జరిగినది. హుజూర్నగర్ పట్టణంలో 5వ వార్డులో 204 బూతులో సోము శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో సమిష్టి కృషితో ఎల్లయ్య, పిట్టల రవి, మల్సూర్ ఆలీ సమిష్టి కృషితో ఇంకా కొత్తగా వచ్చినటువంటి నరసింహరావు, శీలం సైదులు, వార్డు కౌన్సిలర్ మంగమ్మ గారు, తర్వాత ఇదే కార్యక్రమానికి గురువయ్య గారు, ఎరగాని గురువయ్య గారు, తర్వాత 6వ వార్డు కౌన్సిలర్ గోపి గారు ఈ యొక్క అనేక కార్యక్రమాల్లో వారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. 204 బూతులు సోమ్ శ్రీనివాస్.